హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి tomato rice అండి. ఇది మనకి లంచ్ బాక్సెస్లోకి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫుల్ వీడియో వాచ్ చేయండి. మీకు నచ్చినట్టయితే కంపల్సరీగా లైక్ చేయడానికి ట్రై చేయండి. ప్రొసీజర్ చూద్దాము. దీంట్లో 3 టమాటాలు తీసుకున్నాను. 3 ఎండుమిర్చి తీసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఇది ఒక పక్కన పెట్టేసుకొని బాండీ తీసుకోవాలండి. బాండీలో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ అనేది మనం ఎంత రైస్ చేసుకున్నామో దాన్ని బట్టి తీసుకోండి. దీంట్లో మనం గరం మసాలా దినుసులన్నీ వేసుకున్నాం. చెక్క, లవంగా, బిర్యానీ ఆకు వేసుకొని, షాజీరా వేయలేదండి, జీలకర్ర వేసాను. పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, పుదీనా, అల్లం పేస్టు, పసుపు వేసుకొని లైట్గా పచ్చివాసన పోవాలండి, ఫ్రై ఏమీ అవసరం లేదు. తర్వాత టమాటా పేస్ట్, ఒక టమాటా అయితే విడిగా వేసాను, కొద్దిగా బాగుంటుంది తినేటప్పుడు కూడా. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనము కారము, గరం మసాలా, ధనియాల పౌడరు అవి కూడా వేసి 2 మినిట్స్ జస్ట్ హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మనకి వాటరీగా లేకపోతే కొద్దిగా 2 డ్రాప్స్ వాటర్ యాడ్ చేసుకోండి. ఉడకలేదు అనిపిస్తే వాటర్ కొద్దిగా యాడ్ చేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఆ వాటర్ కొద్దిగా డ్రై అయిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. రైస్, సాల్ట్ కూడా వేసేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలండి. బాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం మిక్స్ చేసిన తర్వాత కొత్తిమీర వేసుకొని దించుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇది మనకి మార్నింగ్ మార్నింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఒక పక్క రైస్ పెట్టేసుకోవచ్చు, రెండో వైపు మనము ఈ టమాటా ఉడికించడం కానీ మిక్సీ వేయటం ఈ ప్రొసీజర్ అంతా అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. మనకి మార్నింగ్ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.